ఏం చదువుతున్నావు క్వాలిటీ ఇవేం చదువుతున్నావు అమ్మా सर वो ना वो बस गाड़ी से सर ये बात ये बात ये बात हम लोग बात करेंगे हम लोग बात करेंगे

ये लोड़ी केनगोचारा ओके ओके कहता है हाथी शिमला लेवा कर है प्रथम கொஞ்சம் பக்கம் நல்லா மீறி பக்கம் नमस्कार <coughs> नमस्कार ఇప్పుడు అందరికీ నమస్కారాలు ఈరోజు కృష్ణా గుంటూరు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి పాత జిల్లాల్లో గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి ఉత్తరాంధ్రలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి అది కూడా టీచర్స్ కాన్స్టిట్యున్సీకి వీళ్ళందరూ కూడా చదువుకున్న ఓటర్లు నేను అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ఓటు వేయడం అనేది మన బాధ్యత ప్రతి ఒక్కరూ కూడా మీ ఓటు హక్కుని ఉపయోగించుకునే బాధ్యత నెరవేర్చాల్సిన అవసరం ఉంది భారతదేశం ఒక పెద్ద ప్రజాస్వామ్యం ఈ ప్రజాస్వామ్య దేశంలో ఓటు అనేది ఒక పెద్ద ఆయుధం మీ అభిప్రాయాలు మీరు చెప్పడానికి కానీ అదేవిధంగా భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని చైతన్యంగా పెట్టడానికి ఈ ఓటు అనేది ఒక ఔపత్యం తీసుకొని అందరూ కూడా ఒక బాధ్యత కూడా ఆ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఎప్పుడైతే ఓటేస్తామో అప్పుడు మనందరం కూడా ఒక చైతన్యవంతమైన ప్రజాస్వామ్యాన్ని నాంది పలుకుతాం అది ప్రోగ్రెస్కి కానీ వెల్ఫేర్కి కానీ భారతదేశ ప్రతిష్టకి కానీ పనిచేస్తుంది ఈ ఓటు హక్కు అనేది ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి Your candidate, good governance will help you. No, I'm not talking elections right. now. I'm talking, I'm appealing to every voter. They are all educated. Even our right. candidates are voting, every voting, whenever there are elections. You educated educate the people as to vote. And also, it is your right. right. And it is your sir, talking about saving democracy, there are several southern states opposing dehumidation. Uh, I will talk all those things. This is not the time. This okay. is the time where I am appealing voters to be more responsible. And also, it is your right. And also, it is your responsibility. On okay. the three language Thank policy, you, sir. sir? All these things are done. Okay. Okay. Thank you, sir. Okay.